Jai Gurudeva Datta. Welcome to Gurudatta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. మనము గురుదత్త ఛానల్లో జ్ఞాన సముపార్జనలో భాగంగా వీడియోలు చేసుకుంటున్నాం కదండి. అందులో డైరెక్ట్గా టాపిక్లోకే వెళ్దామండి. ఎవరైతే దైవ అన్వేషణలో ఉంటారో వారిని బాహ్య విషయాలు బాధ పెట్టవు అని అర్థము. అది టాపిక్ అండి. మనం ఈరోజు చేసుకోబోయే వీడియోలోకి వెళ్దామండి. వినటము, ఆలోచించడము, పూజించడంలో ఒకే విధానాన్ని అనుసరించారు. కర్మ, ఉపాసన, జ్ఞానం అన్నీ సరైన పద్ధతిలో ఆచరించి విని మనసు లగ్నం చేసి పూజించే మూడు మార్గాలను నిర్మూలీకరించి మెరుగైన మార్గాన్ని అభివృద్ధి చేశారు. బాహ్య భావ ప్రకటన కన్నా అంతరంగ సాధన ఉద్బోధించారు. దైవ లక్షణాలను మనసు యందు లగ్నం చేసి ఉద్దీపించే స్థితి కన్నా అనంతమైన ప్రకాశం వైపు మరలే ఆలోచన ఇవ్వబడింది. దైవాన్వేషలో బాహ్య విషయాలపై ధ్యాస ఉండదు. దైవాన్వేషణలో ఉన్నవారికి బాహ్య విషయాలపై ధ్యాస ఉండదు. నిత్యమైన స్వాభావిక లక్షణాలు కలిగిన ఆ పర్వతమును ఒక క్షణం దర్శించిన తర్వాత అది మూలమైన సత్తతత్వమును, నిజమైన గురువును జీవిత పరమావధిగా భావించాలి. ఈ బాహ్య ప్రయత్నాలు, ఏర్పాట్లు అన్నీ నిన్ను గుణరహితునిగా చేసే భగవంతుని సామ్రాజ్యంలో ప్రవేశించడానికి ఉద్దేశించబడినవి. భౌతిక శరీరంలో స్థూల చక్రాలను తాకకుండా సూక్ష్మ చక్రాలను ఉత్సాహపరుస్తాయి. ఎందుకంటే జీవితకాలం ఎంతో ఎవరికి తెలియదు కదా. దీనికి అహంకారం, నిత్య వికాసమే జీవితం. అహంకారం, సంకుచితత్వమే మరణం. సుఖాలకై ఆరాటపడుతూ స్వలాభం అహమే పరమావధిగా సుప్తావస్థలో జీవించే స్వార్థపరుడికి నరకంలోనే స్థానమన్నది ఉపనిషత్ వాక్యము. నేను, నాది, నావారు, పరాయివారు అనే భావన చాలా ప్రమాదకరమని ఉపనిషత్తులు తెలియజెపుతున్నాయి.
స్వార్థపరత్వమే అహంకారానికి ప్రతిపాదిక. పురాణాల్లో, ఇతిహాసాల్లో, చరిత్ర పుటాల్లో అహంకారంతో విర్రవీగిన వారి గురించి చదువుకొని తెలుసుకున్నాం. అయినా అహంకరిస్తూనే ఉన్నామంటే మనిషి ఎంత బలహీనుడో అర్థమవుతుంది. రామాయణం చదివి రావణుడిలా ప్రవర్తించే మానవులెందరినో మనం చూస్తూనే ఉన్నాము. శ్రీకృష్ణుడి గురించి తెలిసి కూడా అసూయ ద్వేషాలతో ప్రవర్తించి అసూలు బాసిన శిశుపాలుడు అసూయ గర్వాలకు మరో పేరు. అయినా ఈ మానవ సమాజంలో శిశుపాలుడి లాంటి వారు నేటికి కనిపిస్తూనే ఉన్నారు. మంచి చెప్పేవారే మనవారు, మన మేలు కోరేవారు నిస్వార్థపరులు, మనం చెడిపోతే సంతోషించేవారు స్వార్థపరులు. ఇలాంటి వారిలోనే అహంకారం నిండి ఉంటుంది. ఫల్గుణుడు శ్రీకృష్ణుడు ఎంతో కాలం సన్నిహితులుగా మెలిగారు. రణరంగం మధ్యలో రథాన్ని నిలిపి గీతను బోధిస్తున్నప్పుడు పార్థసారథి తన చెలికాడే కదా, ఈయన చెప్పేది తానెందుకు వినాలని కౌంతేయుడు, అదే అర్జునుడు భావించి ఉంటే బహుశా మహాభారత యుద్ధం సంభవించేది కాదేమో. ధీరులు అంటే కండబలం ఉన్నవారు కానే కారు, సమర్థులై వివేకం కలిగిన వారే ధీరులు. సమర్థత ఉంటే కార్యసాధకులవుతారు. అశోకుడి జీవిత చరిత్ర గమనిస్తే చకితులమవుతాము. కండ బలం కన్నా అతడి మస్తిష్కం గొప్పది. అందువల్ల అతడెన్నో యుద్ధాలను జయించగలిగాడు. అతడి బలహీనత రాజ్యకాంక్ష, ఆలోచనలు మాత్రం గొప్పవి. జయాపజయాలు ఇహానికి సంబంధించినవి. శాంతిలోనే ధర్మముందని గ్రహించాడు. అందుకే కళింగ యుద్ధంలో విజయం సాధించిన అనంతం వివేకం మేల్కొని గౌతమ బుద్ధుడు చెప్పిన పదంలో నడిచాడు. సమర్థులైన కార్యసాధకులను అదృష్టం వరిస్తుంది. దిగాంతాలను తాకే ధైర్యోత్సాహాలతో భగీరథుడిలా సర్వులు మేలు కొరకు ప్రయత్నిస్తూ కడదాకా వేచి ఉండేవారు అద్భుతాలను సుసాధ్యం చేయగలరు. బలవంతుడా నాకేమని పలువురితో అహంకరిస్తూ పలకడం మేలు కాదు. ఎందుకంటే బలవంతమైన సర్పం చలిచీమల పాలబడి మరణిస్తుందని బద్దెన భూపాలుడు చెప్పనే చెప్పాడు.
మాలిన్యాలతో కూడి చంచలమైన అసూయతో కూడిన మనసు నుంచి అహంకారాన్ని పారదోలాలి. మరుక్షణం ఆత్మదేవుడు మన హృదయంలో స్వయాన ప్రభువై విలజిల్లుతాడు. తత్వ విచారణ కారణంగా ఆత్మ అనే జ్యోతి ప్రాప్తించి సమస్త దోషాలు తొలగిపోతాయని భర్తృహరి చెప్పాడు. చలిచీమల పాలబడి మరణిస్తుందని బద్దెన భూపాలుడు చెప్పనే చెప్పాడు. మాలిన్యాలతో కూడి చంచలమైన అసూయతో కూడిన మనసు నుంచి అహంకారాన్ని పారదోలాలి. మరుక్షణం ఆత్మదేవుడు మన హృదయంలో స్వయాన ప్రభువై విరజిల్లుతాడు. తత్వ విచారణ కారణంగా ఆత్మ అనే జ్యోతి ప్రాప్తించి సమస్త దోషాలు తొలగిపోతాయి. మనం మంచిని సాధన చేస్తే మంచి వాళ్ళమే అవుతాము. అనవసరంగా అహంకరిస్తే, అసూయతో జీవిస్తే శక్తిహీనులమవుతాము. ఆత్మబలాన్ని ఉద్ధృతం చేసుకొని లక్షలాది ఆంగ్లేయులతో యుద్ధం చేశాడు ఒక పెద్ద ఆయన. చివరకు మువ్వన్నెల జెండా ఎగరనే ఎగిరింది. సౌశీల్యంతో శక్తిని సంతరించుకున్న సంకల్ప బలమే ధీశక్తి. అహంకారం లాంటి అగ్ని మరొకటి లేదు. ద్వేషం లాంటి భయానక జ్వాలకు అదే కారణం. గుణాల్లోకెల్లా ఉత్తమమైనది ప్రేమ. అందరికీ ప్రేమించగలిగితే అహం అనేది ఉండదని బుద్ధుడి బోధ. అహం అసహనానికి కారణం అయితే ప్రేమ సుగుణాలకు మూలం. ప్రేమ అనే యశస్సు ముందు అహం అపకీర్తి పాలవుతుంది. ఆత్మ విచారానికి మార్గాలు రెండు. నేను ఎవరు? శరణాగతి. శరణాగతి అంటే తనకు తాను తన ఆ కరుణామయుడికి అర్పించడం. ఇక అతనికి మిగిలింది ఏమిటి? ఏమీ లేదు. తాను లేడు, తనవి లేవు. పుట్టి గిట్టి శరీరం భగవంతుడి పరమైంది. ఇక దాని గురించి ఆలోచించవలసిన పని లేదు. చావు పుట్టుకలు భయభ్రాంతులను కలగజేయలేవు. భయానికి కారణం శరీరం, అది తనది కాదు. ఇక దేనికి భయపడాలి? ఆ విధంగా ఆత్మ తెలియబడి ప్రశాంతత చేకూరుతుంది. ఇప్పుడది అనుభవపూర్వకమైంది. సుఖదుఖాల నుండి విముక్తి కలిగించేది శరణాగతి. శరణాగతి అంటేనే ప్రశాంతత. ఇదే ఆ సంబంధం. నీవు ఆయనకు శరణాగతుడవై ఉంటూ ఆయన కనిపించినా కనిపించకపోయినా ఆయన అభిష్టాన్ని స్వీకరించు. నీ ఇష్ట ప్రకారం ఆయన చేయాలనుకోవటం శరణాగతి కాదు, ఆయనపై ఆధిపత్యమే అవుతుంది. ఏది ఉత్తమమో ఆయనకే తెలుసు.
ఎప్పుడు ఏ రీతిగా జరిపించవలనో ఆయనకు తెలుసు. అన్నీ పూర్తిగా ఆయనకు వదిలిపెట్టు. బరువు బాధ్యతలు ఆయనవే. నీవు తాపత్రయపడవలసింది ఏమీ లేదు. నీ తాపత్రయాలన్నీ ఆయనవే. అదే శరణాగతి, అదే భక్తి. అంతా నేను చేస్తున్నాను అనుకోవటమే పొరపాటు. చేయించేది అంతా ఈశ్వరుడే. అది గ్రహిస్తే బాధల నుండి విముక్తుడవుతావు. అందరూ భగవంతునిచే సృష్టించబడిన వారే, ఆయనచే కాపాడుతున్నవారే. నీకు కావలసినది ఆయనకు తెలుసు. చెప్పుకోవలసిన పని లేదు, ఆయనే చూసుకుంటాడు. చేసేది ఎవరు అని ప్రశ్నించుకో, నీవెవరో గుర్తుంచుకో. అప్పుడు కర్మ నిన్ను బంధించదు, దానంతటదే జరిగిపోతుంది. విధి నిర్ణయానుసారం నీవు చేయవలసినది తప్పనిసరిగా చేయవలసియే ఉంటుంది, తప్పించుకోలేవు. ఆత్మానుభవం మనసు పరిపక్వతకు సంబంధించిన విషయం. నీ మటుకు నీవు ఆకారం ఉన్నదని భావిస్తుంటే జగత్తు భగవంతుడు కూడా ఆకారం ఉన్నట్లే అనిపిస్తుంది. అంటే భగవంతుని ఆకారం కూడా నీ మనసు చేతనే నిర్ణయించబడుతుంది. నీవు కావలసిన రూపంలో ఉన్నాడో లేడో అనే భగవంతుని గురించి బెంగ ఎందుకు? నీవున్నావని నీకు తెలుసు కదా. కనుక నీపైనే నీ దృష్టి కేంద్రీకరించి ఆత్మను తెలుసుకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఆత్మజ్ఞానం కలిగితే అన్నీ అవే అవగాతమవుతాయి. ముఖం ఎట్లా ఉన్నదో తెలుసుకోవడానికి అద్దంలో చూసుకుంటాము. అద్దంలో కనపడేది ప్రతిబింబమే కానీ సొంత ముఖం కాదు కదా. అది కూడా అద్దం యొక్క నిబంధనలకు లోబడే, అంటే ఎడమ కుడి, కుడిగాను కుడి ఎడమగాను. అట్లానే నీ ఇంద్రియాలను మనస్సుకు తెలిసేది ఏది వాస్తవం కాదు. ఎంత గొప్ప దృశ్యాలు కనబడినా అదేదో నీ ఆత్మ దర్శనం అనుకున్నా, లేక నాకే కదా గొప్ప అనుభవం వచ్చిందనుకున్నా, అంతటితో నీ అభివృద్ధి ఆఖరిదైపోతుంది. ఎవరికి కనిపిస్తుందో ఇదంతా అని తర్కించుకొని వీటన్నింటినీ తెలుసుకునేది ఏదో ఆ తెలివిని పట్టుకోవడానికి చూడు. నీ మనసు పని చెయ్యకుండా, ఏ ఆలోచన లేకుండా ఏది ఉందో అదే నువ్వు. దాని నుంచి కదలకు. ఈ నేను అనున్నది లేని నిద్రయందు కూడా పరిపూర్ణ ఆత్మ ఉంటుంది. మానవుడు తన అహాన్ని నిర్మూలించుకోగలిగితే జ్ఞాని, కానీ జ్ఞానోదయం కాదు.
నేను ఈ పని చేస్తున్నాననే భావాన్ని పోగొట్టుకోవాలి. కొండపైకి ఎక్కి చూస్తే అన్ని వస్తువులు ఒకటిగానే కనిపిస్తాయి. అలాగే పైకి వెళ్ళిన కొద్దీ అన్నిటినీ ఒకటిగానే చూడడం జరుగుతుంది. జ్ఞాన మార్గమున ఆలోచించిన పరిశుద్ధముగు అంతరాత్మయే సద్గురువు. జ్ఞానమనగా తనను తాను తెలుసుకొని తదాత్మ్యం చెందడం. నీవేమి చేసినను చేసితివని అనుకొనినను అదంతా నిజంగా ఈశ్వరుని కార్యమే. అనగా ఆయన చేసినదే నాది అనునది ఏది నిజంగా లేదు. సేవ యొక్క ఉద్దేశాసారము పరమభక్తియే. నిజమైన భక్తుడు ప్రతి వస్తువునందున ఈశ్వర స్వరూపమని చూస్తాడు. ఈశ్వరునే నామరూపాలతో ధ్యానించడం మొదలుపెట్టిన చివరకు నామరూపాతీత స్థితికి ఆ ధ్యానమే వారిని తీసుకొని వెళ్తుంది. భక్తి పూర్ణమైనప్పుడు అదే జ్ఞానమని తెలుస్తుంది. ఈ భక్తి కామ్యార్థమై ప్రారంభించినను ఆ కోరికలు సిద్ధించగానే భక్తి అంతరించదు. అది మరింత దృఢమై సంపూర్ణ విశ్వాసం ఏర్పడి అభివృద్ధి అయి పరమోత్తమమైన జ్ఞానము తన్మయత్వమును సిద్ధింపచేయును. జ్ఞాన మార్గమున అహంకారం నశించి సహజ సిద్ధమగు పరమాత్మ అనుభవ సిద్ధి కలుగుతుంది. భక్తి జ్ఞానం ఈ రెండు అవాగ్మానసార గోచారమైన పరమశాంతిని చేకూరుస్తాయి. హృదయం నుండి మనసును బయటకు పోనీయకుండా నిలుపుకొనుటయే అంతర్ముఖము. ఇట్లు మనసు హృదయమున నిలిచినట్లునైనా తలంపులన్నింటినీ మూలమైన నేను అను అహంభావం పోయి ఎల్లప్పుడూ ఉండు ఆత్మ తానై ప్రకాశిస్తుంది. ఏది చేసినను నేను అను అహంకారం లేక చేయవలను. అప్పుడు సర్వం శివస్వరూపంగా తోచును. జగత్తు అన్నది తలంపుల కన్నా వేరుగా లేదు. నిద్రలో తలంపులు లేవు, జగత్తును లేదు. స్వప్నావస్థలోను నిద్రావస్థలోను తలంపులు కలవు, జగత్తు కలదు. ఆత్మస్వరూపం నుండి మనసు వెలువడుట వలన జగత్తు కనిపిస్తుంది. సర్వ విషయములకు సర్వవ్యాపక వ్యాపారములకు కారణమగుచున్న మనసు అణిగినప్పుడు దృశ్యంగానున్న జగత్తు అంతర్ధానమవుతుంది. అప్పుడు స్వరూప దర్శన ప్రాప్తి కలుగుతుంది. స్వరూపము కానవచ్చినప్పుడు జగత్తు కానరాదు, జగత్తున వచ్చినప్పుడు స్వరూపం కానరాదు. ఈరోజు ఇంతే అండి. ఇంత మంచి వీడియో చేసుకుని అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు. జై గురుదేవ దత్త.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ ఛానల్ కంట్రిబ్యూట్ చేసే కొరకు సపోర్ట్ చేయండి. దత్తార్పణం.